కృష్ణాంజనేయులు గారు నమస్తే అండి. కృష్ణాంజనేయులు గారు కృష్ణాంజనేయులు గారు
నమస్తే. నమస్తే, ప్యానల్ మెంబర్స్ నమస్కారం.
అసలు ఈ ఎసెన్షియా సంబంధించి ఈ ఫైర్ యాక్సిడెంట్ అనేది ముఖ్యంగా ప్రధానంగా తీసుకుంటే ఇది యాజమాన్యం నిర్లక్ష్యం అనుకోవాలా, లేకపోతే అధికారుల పర్యవేక్షణ లోపం అనుకోవాలా? అసలు భద్రతా ప్రమాణాలు పట్టవా అంటే ఏమంటారు?
ఇప్పుడు ఎసెన్షియా ఫార్మాలో జరిగినటువంటి ప్రమాదము, గతంలో వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలు, నిన్న జరిగినటువంటి ప్రమాదంలో దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే పదిహేడు మంది చనిపోయారు అనేటువంటిది, పద్దెనిమిది మంది చనిపోయారు అనేటువంటిది, ఇంకొకళ్ళ వివరాలు తెలియలేదు అని అంటున్నారు. ఒక ముప్పై ఐదు మందికి తీవ్ర గాయాలు, ఇంకా కొంతమందికి స్వల్ప గాయాలైనటువంటి పరిస్థితి.
అవును,
అంటే సుమారుగా యాభై మంది పైగా కొంతమంది మృతి చెందినటువంటి వాళ్ళు, క్షతగాత్రులకు సంబంధించినటువంటి చాలా విషాదకరమైనటువంటి ఘటన సంభవించింది. అయితే దీనికి ఏంటి ప్రమాదానికి కారణం అనేటువంటి విషయం మీద ఆల్రెడీ ఫ్యాక్టరీస్ విభాగం ప్రాథమికంగా ఒక నివేదిక ఇచ్చింది ఆల్రెడీ. ఇప్పటి వరకు రియాక్టర్ పేలటం వల్లే ఈ ప్రమాదం జరిగిందని అందరూ అనుకున్నప్పటికీ కూడా వాస్తవంగా జరిగినటువంటిది ఏంటంటే యాజ్ పర్ ఫ్యాక్టరీస్ రిపోర్టు, ఇది ప్రైమరీ రిపోర్టే, ఈ రియాక్టర్ లో తయారైనటువంటి మిథైల్ టెట్ అదేవిధంగా బ్యూటైల్ ఈథర్ మిశ్రమాన్ని స్టోరేజ్ ట్యాంక్ లోకి మార్చేటం క్రమంలో జరిగినటువంటి ఈ మిశ్రమం లీక్ అవటం వల్ల జరిగినటువంటి ప్రమాదం. ఇది గాల్లో కలవటం, గాల్లో కలిసిన తర్వాత అది మంటలుగా మారటం, ఆ వేడికి రియాక్టర్ పేలటం అనేటువంటి అంశం. ఇక్కడ రియాక్టర్ పేలటం అనేటువంటిది ఒకటైతే ప్రమాదానికి క్షతగాత్రులు అదేవిధంగా మృతులు పెరగటానికి కారణం ఏంటంటే పైన ఉన్నటువంటి సీలింగు ఆ అది కుప్పకూలటం. రెండోది క్లోజ్డ్ డోర్స్ లో ఈ విధమైనటువంటి ఈ మిస్ ఈ మిశ్రమం అనేటువంటిది లీక్ అవ్వటం అనేటువంటి దానివల్ల ఎక్కువ మంటలు వ్యాపించాయి. పైన స్లాబ్ కూలింది, గోడ కూలింది, దాని కింద పడి చనిపోయినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇది ప్రమాద తీవ్రతకు కారణం. రెండో అంశం ఏంటంటే అసలు దీనికి బాధ్యులు ఎవరు, ఎందుకు ఇలా ఘటనలు జరుగుతున్నాయి? ఈ రోజున ఎసెన్షియా pharma, అంతకు ముందు ఎల్జీ పాలిమర్స్, ఇంకా కొన్ని ఘటనలు visakhapatnam కేంద్రంగా పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి visakhapatnam చుట్టూ అక్కడే ఎక్కువ ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మెయిన్ ఏమిటి అంటే సేఫ్టీకి సంబంధించినటువంటి ఆడిట్ అనేటువంటిది సరిగ్గా జరుగుతుందా లేదా అనేటువంటిది, ఆ ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వీళ్ళకి సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా ఈ ఏదైతే పరిశ్రమలకు సంబంధించి అది pharma కావచ్చు, ఇతర పరిశ్రమలు కావచ్చు, కార్మికులు పనిచేసేటువంటి ఎక్కువ పనిచేసేటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి దాంట్లో ప్రధానంగా హెల్త్ సేఫ్టీ మెజర్స్, అదేవిధంగా ఎన్ ఎన్విరాన్మెంటల్ సేఫ్టీ మెజర్స్, ఈ విషయంలో ఇంటర్నల్ చెకింగ్ ఉండాలి వాళ్ళకి, అదేవిధంగా ఎక్స్టర్నల్ చెకింగ్ కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీస్ ఈ విధమైనటువంటి ఇంటర్నల్ చెకింగ్ ఎలా ఉంది, ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా ఇంటర్నల్ వాళ్ళు మెజర్స్ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ప్రమాదం జరిగితే తీవ్రత లేకుండా ప్రాణాపాయం వరకు వెళ్లకుండా తక్కువ ప్రాణ నష్టంతో బయటపడేటువంటి విధంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి. మీరు ఒకసారి ఆ గమనిస్తే ఇక్కడ ప్రతిదీ కూడా ఇదేమిటి ఈ సంస్థ ఎసెన్షియా pharma అన్నది మందులకు సంబంధించినటువంటి కొన్ని ఆ మందులను తయారు చేసేటువంటిది, కొన్ని ఆ ఇక్కడ పరిశోధనలు జరుగుతాయి. తయారీకి సంబంధించినటువంటి అంశం ఏమిటి, రియాక్టర్స్ ఉంటాయి ఆటోమేటిక్ గా. ఆ రియాక్టర్స్ లో వాటికి సంబంధించినటువంటి అవి బాయిల్ అవుతూ ఉంటాయి, అవి వేడిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. మీరు దీన్ని సింపుల్ గా సామాన్యమైనటువంటి ప్రజల్లో అర్థం కావాలి అని అంటే మన ప్రెషర్ కుక్కర్ లాంటిదండి. మన ప్రెషర్ కుక్కర్ లాగా ఒకటి ఏదైనా సరే మనం దాంట్లో పూర్తి స్థాయిలో ఆ ఉడికిస్తూ ఉంటే, వేడి చేస్తూ ఉంటే ఒక సందర్భంలో అది ఆ ప్రెజర్ని తట్టుకునేటువంటి శక్తి లేనప్పుడు పేలిపోయేటానికి అవకాశం ఉంటుంది. రియాక్టర్ సంబంధించినటువంటి విషయంలో కూడా ఎక్స్టర్నల్ ప్రెజరా లేకపోతే ఇంటర్నల్ ప్రెజరా అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. అయితే అలాంటి ప్రెజర్ని రిలీజ్ చేసేదానికి కూడా మెకానిజం ఉంటుంది ఎప్పటికప్పుడు. అదే విధంగా తీవ్రమైనటువంటి వేడైంది అనుకోండి, ఆ వేడిని తగ్గించేటువంటి కూల్ చేసేటువంటివి కూడా ఉంటాయి. ఇవన్నీ మెజర్స్ ఉంటాయి. వీటిని ఎంత మేరకు అప్లై చేస్తున్నారు, అసలు ఈ విధంగా సేఫ్టీ మెజర్స్ అక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అన్ని ఉంటాయండి. ఒక ఒక పరిశ్రమ అనుమతి తీసుకునేటప్పుడు వాటికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు అన్ని ఉంటాయి. అవన్నీ కూడా వాళ్ళు ఆ ముందు మేము అమలు చేస్తామనేటువంటి విధంగానే ఉండదు. ఆ తర్వాత దాన్ని ఫాలోఅప్ చేయటము, ఆ ఇంటర్నల్ గా హెల్త్ సేఫ్టీ మెజర్స్ కానివ్వండి, ఎన్విరాన్మెంటల్ సేఫ్టీ మెజర్స్ కానివ్వండి, ప్రాణాంతకమైనటువంటి ఘటనలు జరగకుండా నిరోధించేటువంటి విషయంలో కానివ్వండి, ఆయా సంస్థలు ఇంటర్నల్ గా చర్యలు తీసుకోకపోతే ఎక్స్టర్నల్ గా ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ సంబంధించినటువంటి వాళ్ళు తరచూ చెకింగ్ చేసి వాళ్ళు ఒక సర్టిఫికెట్ ఇవ్వాలి. ఎస్, వీళ్ళు ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి అన్ని ప్రమాణాలను పాటిస్తున్నారు, ప్రమాదాలు జరగకుండా వీళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారని సర్టిఫికెట్స్ ఇవ్వాలి.
అవును.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ఈ ఫ్యాక్టరీలో ఎప్పుడు ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఎప్పుడు తనిఖీ చేశారు, వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ ఏమిటి భద్రతకు సంబంధించినటువంటి విషయంలో, ఇవన్నీ తేలాల్సినటువంటి అంశం. దీంట్లో మొదటి దోష అయితే ఇది నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యము, ఎసెన్షియా pharma వాళ్ళది యాజమాన్యానికి సంబంధించినటువంటి నిర్లక్ష్యం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
మీ
ఇది నేరపూరితమైనటువంటి నిర్లక్ష్యం, మానవ తప్పిదం వల్ల జరిగినటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి.
అవును.
ఇప్పుడు దీంట్లో మాత్రం ఇది ఒక హత్యా కేసు కింద కేసు నమోదు చేసి వాళ్ళ మీద దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే విధంగా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఒక విచారణ గిన జరిగితే ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళను కూడా ఈ కమిటీలో వేసి ఇవి చేయటం ద్వారాగా ఏంటంటే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు పడటానికి అవకాశం ఉండదు. ప్రతి ప్రభుత్వాలు కానీ ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా ఉండొచ్చండి, ఘటనలు జరిగినప్పుడు హడావుడి చేయటము, అప్పుడు వచ్చేసి ఇప్పుడు ముఖ్యమంత్రులు వస్తారు, మంత్రులు వస్తారు, అందరూ వస్తారు, చనిపోయినటువంటి వాళ్ళ ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ ఉంటారు. ప్రతిపక్షం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాడు ఒక్కొక్క కుటుంబానికి. ఇప్పుడు ప్రభుత్వం ఎంతో కొంత ప్రకటిస్తుంది, కొంత కంపెనీ భరిస్తుంది, కొంత ప్రభుత్వం భరిస్తుంది, ఓకే. చనిపోయినటువంటి కుటుంబాలను ఒక రకంగా ఆదు ఆదుకోవటం అనేటువంటి అంశం ఓకే.